హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజుల్లో చాలామంది హెల్తీ ఫుడ్ తీసుకోవాలని ఎక్కువగా ఆలోచిస్తున్నారు. కానీ ఆరోగ్యానికి మంచిదని తిందామంటే నోటికి సహించదు. అలా ఆలోచించే మనందరి కోసం ఈ టేస్టీ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. మీరు నార్మల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు, లేదా రైస్ కుక్కర్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కుక్కర్ తీసుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్ని బట్టి 6 నుంచి 8 వరకు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి వెజిటేబుల్ నేను పావు కప్పు తీసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకొని. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, పచ్చి బఠానీ ఇవి మాత్రమే తీసుకున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 2-3 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని అన్నీ కలుపుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. కొంచెం మూత పెట్టుకొని ఉప్పు వేసి వేయించినట్టయితే తొందరగా మగ్గిపోయి కలర్ చేంజ్ అవుతాయి. ఈ వెజిటేబుల్స్ మొత్తం కుక్ అవ్వాల్సిన పని లేదండి, ఎందుకంటే మనం కుక్కర్ మూత పెట్టి కుక్ చేసుకుంటాం కాబట్టి ఆ టైంలో ఉడికిపోతాయి. ఒక 60 to 70% ఉడికిపోతే సరిపోతుంది. తర్వాత నేను తీసుకునే రవ్వకి ఇక్కడ 2.5 కప్పుల వాటర్ వేస్తున్నాను. ఒక కప్పు రవ్వకి 2.5 కప్పుల వాటర్ సరిపోతుందండి. మీరు మరీ జావలా కావాలనుకుంటే 3 కప్పులైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి 2.5 కప్పులు సరిపోతుంది. ఈ వాటర్కి సరిపడేంత సాల్ట్, నేను మొత్తం ఉప్పుని మొదట్లోనే వేసాను, మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. వాటర్ బాగా మసిలిన తర్వాత ఇక్కడ ఒక కప్పు జొన్న రవ్వ వేసుకుంటున్నాను. ఈ రవ్వ సూపర్ మార్కెట్లలో, జనరల్ స్టోర్స్లో, ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. కావాలంటే మనం జొన్నలు తీసుకొని కూడా పట్టించుకోవచ్చు. రవ్వ వేసిన తర్వాత ఇలా బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలిపినట్టయితే ఇలా ఈజీగా కలిసిపోతుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కుక్కర్ మూత ఓపెన్ చేయకుండా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఓపెన్ చేయాలి. డైరెక్ట్గా గిన్నెలో ఉడికించుకునే వాళ్ళు లాస్ట్ వాటర్ దగ్గరికి వచ్చే టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మూత పెట్టుకొని వదిలేస్తే ఆ వాటర్ మొత్తం ఇంకిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 to 10 minutes ఆగి తింటేనే కొంచెం పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ jonna upma రెడీ అయిపోయిందండి. వారంలో ఒక్కసారైనా ఇలాంటి రెసిపీస్ ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి అలవాటు అవుతుంది. అంతేకాకుండా ఇంట్లో వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటారు. హెల్త్ ఇష్యూస్ వచ్చాయని కాకుండా ముందు నుండే ఇలాంటి ఆహారాన్ని మనం ఎప్పుడూ తీసుకున్నట్టయితే హెల్త్ ఇష్యూస్ రాకుండా చూసుకోవచ్చు. ఈ ఉప్మాలోకి సైడ్ డిష్గా కర్రీస్ కానీ, పప్పు కానీ, తీయటి గడ్డ పెరుగు సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.